హాయ్, హలో, నమస్తే. Welcome to Life Secret six nine. Life Secret six nine ఛానల్కి మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే ఆర్పిఎఫ్ రిక్రూట్మెంట్. ఆర్పిఎఫ్ మన April fourteenth R P F constable notifications వచ్చాయి. ఎవరైతే చాలా రోజుల నుంచి ఆర్పిఎఫ్ ఎస్ఐ ఇంకా కానిస్టేబుల్కి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి సదావకాశం. నాకు తెలిసి గవర్నమెంట్ జాబ్స్ కోసం అందరూ గుడ్లగూబల్లాగా ఎదురు చూస్తూనే ఉంటారు. మంచి అవకాశం వచ్చింది. నేను ఎవరిని అడిగినా ఆర్పిఎఫ్ నోటిఫికేషన్స్ ఎప్పుడు వచ్చింది, ఎలా అప్లై చేయాలి, ఏజ్ లిమిట్ ఎంత, శాలరీ ఎంత, ట్రైనింగ్ ఎన్నాళ్ళు అనే ప్రశ్నలు నన్ను అడుగుతున్నారు అడుగుతూనే ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి, వెంటనే అప్లై చేసుకోండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, let's go, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ అవకాశం మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చింది. ఇప్పటిదాకా ఈ నోటిఫికేషన్లో ఎస్ఐ ప్లస్ కానిస్టేబుల్ కలిపి నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులు ఉన్నాయి. చాలామందికి ఈ డౌట్ ఏంటంటే ఏజ్ విషయం మరియు educational క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎస్ఐకి డౌట్స్ ఉన్నాయి. అయితే దీనిలో ఎస్ఐకి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు వయసు ఉంది. ముందైతే ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు మాత్రం ఉండేది. ఈ కోవిడ్ వల్ల ఏం చేశారంటే మూడు సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేశారు. అంటే దీన్ని కట్ ఆఫ్ డేట్ అంటారు. కట్ ఆఫ్ డేట్ అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై ఎనిమిది సంవత్సరాలు క్రాస్ అవ్వకుండా ఉండాలి. దీనిలో ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ముప్పై ఒక్క సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. అంటే ఇరవై ఎనిమిది ప్లస్ త్రీ థర్టీ వన్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్లో ఎస్ఐ ప్లస్ కానిస్టేబుల్ కలిపి నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులు ఉన్నాయి. చాలామందికి డౌట్ ఏజ్ విషయం మరియు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇలాంటి డౌట్లు ఉన్నాయి. అయితే ఎస్ఐకి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. అంటే ముందైతే ఇరవై ప్లస్ ఐదు ఉండేది, అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఉండేది. ఇరవై సంవత్సరాలు ఇప్పుడు కోవిడ్ వల్ల ఇంకా మూడు సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేశారు. కట్ ఆఫ్ డేట్ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై ఎనిమిది సంవత్సరాలు క్రాస్ అవ్వకూడదు. ఓబీసీ వాళ్ళకైతే ఇంకా త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇరవై ఎనిమిది ప్లస్ మూడు ముప్పై ఒక సంవత్సరం వరకు ముప్పై ఒక సంవత్సరం వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఇంకో రెండు సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేసుకోండి. అంటే ముప్పై ఒకటి ప్లస్ రెండు అంటే ముప్పై మూడు సంవత్సరాల వరకు వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇది ఎస్ఐ అప్లై చేసుకునే వాళ్ళ విషయానికి అయితే చెప్పాను. అదే కానీ కానిస్టేబుల్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఉంటుంది. ఓబీసీ వాళ్ళకైతే ముప్పై ఒక్క సంవత్సరాల వరకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఇంకా టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఉంటుంది. అంటే ముప్పై మూడు సంవత్సరాల వరకు. అంటే పైన చెప్పిన కట్ ఆఫ్ డేట్తో కంపేర్ చేసుకోండి. ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పాను కదా, అప్పుడు లోపల మీకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు క్రాస్ అయ్యి ఉండకూడదు అని చెప్తున్నాను. అయితే ఇలా కట్ ఆఫ్ డేట్ అయిపోయింది, కంపేర్ చేసుకోండి. అందరూ డౌట్ పడుతున్నారేమో ఓపెన్ కేటగిరీ వాళ్ళు ఇరవై ఎనిమిది ప్లస్ మూడు అని అనుకుంటున్నారు. ఇరవై ఎనిమిది సంవత్సరాలు మామూలుగా ఉన్నాయి, త్రీ ఇయర్స్ ఇచ్చారు, దాని నుంచి మళ్ళీ ఇంకా మూడు సంవత్సరాలు ఏమో అనుకుంటున్నారు. కానీ అది అలా అనుకుంటే తప్పు. ఇదండి ఇరవై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే చేసిన తర్వాత ఇరవై ఎనిమిది సంవత్సరాలు లాస్ట్ డేట్ అయిపోతుంది. ఎస్ఐ క్వాలిఫికేషన్ ఏంటంటే డిగ్రీ. మీరు ఒక్కొక్కరికి విడివిడిగా చెప్తాను, దాన్ని అర్థం చేసుకోండి. మీరు ఎస్ఐ క్వాలిఫికేషన్స్ ఏంటంటే ఇప్పుడు ఏజ్ లిమిట్ అయితే చూశారు, ఎస్ఐకి ఏంటంటే ఇరవై టు ఇరవై ఎనిమిది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, అట్లాగే ఎస్సీ ఎస్టీకి ఇంకా టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్ అలా చెప్పారు. అదే కానీ వీళ్ళకి చూస్తే కానిస్టేబుల్ చూస్తే ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ప్లస్ ఏంటంటే త్రీ ప్లస్ టూ అంటే ముప్పై మూడు సంవత్సరాలే. అటు తిరిగి ఇటు తిరిగి ఏదైనా సరే ముప్పై మూడు సంవత్సరాల వరకు మాత్రమే ఇది ఉంటుంది. ఇక ఎస్ఐ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే వాళ్ళు డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఉండాలి. May fourteenth two thousand twenty four కల్లా రిజల్ట్స్ వస్తే చాలు, మీరు పాస్ పాస్ అయ్యారు అనే రిజల్ట్స్ రావాలి చాలు. అంటే మీకు సర్టిఫికేట్ ఏం అవసరం లేదు, ఇంపార్టెంట్ ఏం లేదు, ఓన్లీ రిజల్ట్స్ వచ్చాయి. మే ఫోర్టీన్త్ తర్వాత రిజల్ట్స్ కానీ వస్తే మీరు ఎలిజిబుల్ కాదు, గుర్తుపెట్టుకోండి ఈ విషయం. పాస్ అయితే చాలు, ఇంకా ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఏమీ అవసరం లేదు. పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి దీనికి, ఇంకా చాలు. మీకు ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, ప్లస్ టెన్త్ పాస్ అయి ఉండాలి. అంటే ఇక ఐటీఐ క్వాలిఫికేషన్ అని, దానిలో టెక్నికల్ క్వాలిఫికేషన్ అని, స్పోర్ట్స్ అని, అవన్నీ ఇవన్నీ ఏమీ అవసరం లేదు. మీకు ఏంటంటే చాలా బెస్ట్ ఆఫర్ ఇది, అందువల్ల ఏంటంటే దీన్ని మిస్ కాకండి. ఇంకా మీ అందరికీ ఏంటంటే నెక్స్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ గురించి చెప్తాను. ఫిజికల్ ఎఫిషియన్సీ విషయానికి వస్తే హైట్ ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఇంకా ఓబీసీ వాళ్ళకి ఇద్దరికి కలిపి ఏంటంటే దానిలో ఓబీసీ వాళ్ళకి రిలాక్సేషన్స్ ఏమి లేదు. దీనిలోనే హైట్ మగవాళ్ళకైతే వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి. ఇంకా ఎస్సీ ఎస్టీలకైతే వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ తప్పనిసరిగా ఉండాలి. అంటే వాళ్ళకి ఫైవ్ సెంటీమీటర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ ఉంటే వాళ్ళు పాస్ అయిపోయినట్టే. హైట్ తక్కువగా ఉన్నా మీరు అప్లై చేయొద్దు. వీటి నేను చెప్పిన ఐటమ్స్ దేనిలో కూడా మీకు సూటబుల్ అవ్వటం లేదు అని ఏమైనా ఉన్నా మీరు ఏంటంటే దీనికి అప్లై చేయొద్దు ముందు. ఎందుకంటే మళ్ళీ ఫీజు ఛార్జ్ మీరు అప్లికేషన్ పెట్టడానికి దీనికి ఏంటంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇది తీసుకుంటాడు, లేకపోతేనేమో ఇంకా four fifty rupees five hundred rupees charge ఉంటుంది. ఇది మీరు ఆన్లైన్ అప్లై చేయడానికి ఎగ్జామ్ ఫీజు, మళ్ళీ దానిలో ఫోర్ హండ్రెడ్ రూపీస్ రిఫండ్ వచ్చేస్తుంది అనుకోండి. అయినా సరే ఎందుకు వద్దు. మీకు ఏంటంటే మీకు డౌట్ ఉంటే, అంటే డౌట్ ఉండటం అంటే ఏదో నేను పరిగెట్టలేను చేయలేను అలాంటి డౌట్ కాదు. ఎందుకంటే నా ఎడ్యుకేషనల్ పరంగా నా హైట్ నా height one fifty nine centimetre ఉందంటే మీరు అప్లై చేయొద్దు, వేస్ట్. అదే కానీ ఫిమేల్ కానిస్టేబుల్స్కి అయితే, ఫిమేల్ వీళ్ళు కూడా అప్లై చేస్తున్నారు కదా, కానిస్టేబుల్స్కి అయితే one fifty seven centimetres. Efficiency విషయానికి వస్తే హైట్ మగవాళ్ళకి వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ తప్పనిసరిగా ఉండాలి. హైట్ తక్కువగా ఉన్నా మీరు అప్లై చేయొద్దు అని చెప్పేసి అనే విషయం. అయితే ఫిమేల్ కానిస్టేబుల్స్కి అయితే one fifty seven centimetres, O C ఓబీసీలకి SC ఎస్టీలకి one fifty two centimetres ఉంటే సరిపోతుంది. ఇది ఫిమేల్ క్యాండిడేట్స్కి.
వింటున్నారా? అయితే మేల్ క్యాండిడేట్స్కి అయితే చెస్ట్, ఇప్పుడు చెస్ట్ ఎక్స్పెన్షన్ గురించి చెప్తాను. ఫిజికల్లో చెస్ట్, హైట్, వెయిట్, చెస్ట్ ఇవన్నీ కౌంట్ అవుతాయి. అయితే దీనికి చెస్ట్ విషయానికి వస్తే లేడీస్కి ఈ ఆప్షన్ లేదు. అయితే మేల్ క్యాండిడేట్స్కి మాత్రం చెస్ట్ ఓసీ బీసీలకి కలిపి ఎనభై సెంటీమీటర్లు, అంటే మినిమం ఎనభై ఎనభై ఎక్స్పెన్స్ అంటే మీరు గాలి పీలుస్తారు, గాలి కనుక పీలిస్తే ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పెన్షన్ మీకు రావాలి. అంటే ఇప్పుడు ఏమైనా ఉందనుకోండి, మీరు ఎయిటీ ఉన్నారంటే దానికి ఇంకా ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పెన్షన్ చేసుకోండి. ఫైవ్ సెంటీమీటర్స్ అంటే ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ మీకుంటే సరిపోతుంది, ఎక్స్ట్రా ఫైవ్. అయితే ఎస్సీ ఎస్టీలకి అయితే seventy six point five chest, ఆ పైన ఎక్స్పాండ్ చేస్తే ఎయిటీ వన్ పాయింట్ ఫైవ్ ఉండాలి. ఫీమేల్ ఫీమేల్స్కి అవసరం లేదని చెప్పేశాను మీకు. అయితే ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు రెండు అయిపోయినాయి. ఇప్పుడు మీరు ఫస్ట్ డాక్యుమెంట్స్ అప్లై చేశారు, రెండోది ఏంటంటే ఫిజికల్ టెస్ట్ గురించి చెప్పాను. ఇప్పుడు అంటే సెలక్షన్స్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, దీనిలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే సిబిటి, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, ఇది ఉంటుంది. రెండోది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అండి. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటే ఇదే ఇప్పుడు చెప్పింది, హైట్ వెయిట్ చెస్ట్ ఇవి చూస్తున్నారు కదా, ఇది అయిపోయింది, దాన్ని పీఈటీ అంటారు. తర్వాత నెక్స్ట్ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్. ఇక దీని మధ్యలో ఏంటంటే ఒకటి దొరుకుతుంది మెడికల్. మెడికల్ మాత్రం చాలా ఇంపార్టెంట్. మెడికల్ గురించి మళ్ళీ చెప్తాను మీకు. సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్, అదే అంటే ఆన్లైన్ ఎగ్జామ్ అనమాట ఉంటుంది. దీనిలో సింగిల్ ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది. మీరు ఒక నాలుగు టెస్టులు ఐదు టెస్టులు అలాంటివి ఏం లేవు, సింగిల్ ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది. దీనిలో వచ్చే మార్కుల ఆధారంగానే మీకు job. జనరల్ అవేర్నెస్తో కలిపి సైన్స్ ఉంటుందండి. జనరల్ అవేర్నెస్ ప్లస్ సైన్స్ రెండు కలిపి ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి. ఫిఫ్టీ క్వశ్చన్స్కి ఫిఫ్టీ మార్క్స్ ఆన్సర్ మీరు చేయాలి. అయితే అదే అర్థమెటిక్ విషయానికి వస్తే ముప్పై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, ముప్పై ఐదు మీరు ఆన్సర్ చేయాలి. తర్వాత రీజనింగ్ ఉంటుంది, రీజనింగ్ కూడా థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. థర్టీ ఫైవ్ మొత్తాన్ని కలిపి మీ టోటల్ క్వశ్చన్ వన్ ట్వంటీ మార్క్స్కి ఉంటుంది. దీనిలో మీకు టోటల్ తొంభై నిమిషాలు, వన్ అండ్ హాఫ్ అవర్ మీకు టైం ఉంటుంది. వన్ ట్వంటీ క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయాలి. దీనిలో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందండి. అయితే కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఉంటాయి, ఇది కూడా కొంచెం ఇది చేసుకోండి. ఎస్ఐకైనా కానిస్టేబుల్కైనా సేమ్ ఎగ్జామ్ ఉంటుంది. మీరు ఎస్ఐకి డిగ్రీ లెవెల్లో ఉంటుంది కాబట్టి ఈ డిగ్రీ లెవెల్లో ఉంటుంది, ఎస్ఐకి అలా వేరు. అంటే ఎగ్జామ్స్ అయితే సేమ్, సబ్జెక్ట్స్ అయితే సేమ్, కాకపోతే అంటే ఎస్ఐకి ఎగ్జామ్ అలా డిగ్రీ లెవెల్లో ఉంటుంది, ఈ కానిస్టేబుల్స్కి అయితే టెన్త్ లెవెల్లో ఉంటుంది. ఈ రీజనింగ్ కానీ అర్థమెటిక్స్ కానీ జనరల్ సైన్స్ కానీ ఇవన్నీ మొత్తం అంతా నార్మల్. అయితే ఇంకో మీ నా సలహా ఏంటంటే ఎస్ఐకి అప్లై చేసుకునే వాళ్ళు కానిస్టేబుల్కి కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే చదువు సేమ్ చదువుతున్నారు, వాళ్ళు డిగ్రీ లెవెల్లో చదువుతున్నారు. టెన్త్ లెవెల్ ఇన్ కేస్ ఎస్ఐలో మీకు ఏమైనా డౌట్ అనిపించింది, బాబు దెబ్బడిపోద్దని అనిపించింది అనిపించినప్పుడు కానిస్టేబుల్ కన్నా మీరు సెలెక్ట్ అయిపోండి. సెలెక్ట్ అయిపోయి ఫస్ట్ దానిలోకి ఎంట్రీ చెయ్యండి. ఎంట్రీ చేసిన తర్వాత మీలో టాలెంట్ ఉందంటే మీరు టక్కున మళ్ళీ దీనికి నెక్స్ట్ లెవెల్కి మీరు వెళ్ళిపోగలరు. అందుకని నేను ఏమంటున్నానంటే ఎస్ఐ ఒక్కలో రెండు కూడా అప్లై చేసుకోవచ్చు. అందుకని ఎస్ఐకి అప్లై చేసుకునే వాళ్ళు కానిస్టేబుల్ కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే రెండిట్లో ఏదైనా ఒకటి మీకు ఛాన్స్ దొరికే అవకాశం ఉంటుంది. అందువల్ల నేను అంటే నా సలహా అయితే ఇది. నెక్స్ట్ ఎగ్జామ్ పీఈటీ అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. దానిలో హైట్ వెయిట్ టెస్ట్ అయితే చూస్తారు. ఎస్ఐకి మీరు అప్లై చేసుకునేటట్లయితే పదహారు వందల మీటర్లు రన్నింగ్ ఉంటుంది. మీరు ఆరు పాయింట్ ముప్పై సెకండ్లో ఫినిష్ చేయాల్సి ఉంటుంది. ఆ టాలెంట్ ఎక్కువ చూపించేసి నేను ఐదు నిమిషాల్లోనే పరిగెట్టుకు వచ్చేసానంటే అవసరం లేదు. అక్కడ అక్కడ ఇంపార్టెన్స్ ఏమీ లేదు. మీరు ఆరు నిమిషాల ముప్పై సెకండ్లకి క్రాస్ అయితే మాత్రం పోయినట్టు. మీరు ముందు రండి, మీరు మూడు నిమిషాలు వెళ్ళి కూర్చోండి అక్కడ. కాకపోతే ఏంటంటే ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు కట్ ఆఫ్ టైం, ఇంకా దాని తర్వాత ఇక పోయినట్టు. ఇప్పుడు ఎస్ఐ విషయం, ఎస్ఐకి చెప్తున్నాను ఇది ఆరు నిమిషాలు ముప్పై సెకండ్లు అండి, పదహారు వందల మీటర్లు అంటే కిలోమీటర్న్నర మీద ఒక వంద మీటర్లు ఎక్స్ట్రా, ఇది అయిపోయింది. నెక్స్ట్ లాంగ్ జంప్ విషయానికి వస్తారు. లాంగ్ జంప్ అంటే ట్వెల్వ్ ఫీట్ ఉంటుంది. లాంగ్ జంప్ ట్వెల్వ్ ఫీట్ ఈజీగా దూకేయచ్చు, ఏమంత ప్రాబ్లం ఏం లేదు, ఇసుక మీదే ట్వెల్వ్ ఫీట్ మీరు యూజ్ చేసేయచ్చు. ఇంకా హై జంప్ విషయానికి వస్తే త్రీ ఫీట్ నైన్ ఇంచ్ దూకాల్సి వస్తుంది. Three feet nine inch high jump దూకాల్సి వస్తుంది. అదే ఫీమేల్కి వచ్చారు, ఫీమేల్ ఎస్ఐకి అప్లై చేసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్ ఉంటుంది. అయితే ఫోర్ మినిట్స్లో ఫినిష్ చేయాలి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ చేయాలి. లాంగ్ జంప్ అయితే నైన్ ఫీట్, వీళ్ళకన్నీ తక్కువే కాబట్టి long jump nine feet. High jump విషయానికి వస్తే త్రీ ఫీట్ ఉంటుందండి. ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే. అదే ఇవి ఎస్ఐ గురించి మాత్రమే చెప్పాను. ఇప్పుడు మరి కానిస్టేబుల్ విషయానికి వద్దాం. కానిస్టేబుల్లో ఏంటి అని చెప్పేసి అయితే ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ రన్ ఉంది. అది కానిస్టేబుల్కి అయితే sixteen hundred meters run run అయితే సేమ్, అయితే ఫైవ్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో ఫినిష్ చేయాలి constables. Fourteen feet long jump ఉంటుంది. వీళ్ళు కొంచెం ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి. లాంగ్ జంప్ మాత్రం ఎక్కడ కనిపిస్తే అక్కడ దూకేసేయాలి, ఇలాగుంటుంది. లాంగ్ జంప్ ఉంటుంది. ఫోర్ ఫీట్ హై జంప్ చేయాలి. ఫిమేల్స్కి అయితే eight hundred meters same run అయితే త్రీ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. త్రీ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ ఉంటుంది వాళ్ళకి టైం, కంప్లీట్ చేయాలి. తర్వాత లాంగ్ జంప్ ఏమో నైన్ ఫీట్ ఉంటుంది, హై జంప్ ఏమో త్రీ ఫీట్ ఉంటుంది. వీటిల్లో మెరిట్ అవసరం లేదు, నేను ముందే చెప్పాను కదా, మెరిట్ అవసరం లేదు. మీరు ఆ టైంకి మీరు ఇది అవ్వండి, జస్ట్ క్వాలిఫైయింగ్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే పీఈటీ తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుందండి. అసలు మెయిన్ చండాలం అంతా ఇక్కడే. అంటే మెడికల్ టెస్ట్ అంటే ఆర్మీకి చేసేసినట్టు ఇక పైనుంచి కింద దాకా మొత్తం కెలికారు. కాకపోతే ఇది బాగుంటుంది. ఇది ఎలాగ సింపుల్గా ఎట్లాగంటే మెడికల్ టెస్ట్ దీనిలోనేమో ఆ తర్వాత నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందండి. ఇక శాలరీ విషయానికి వస్తే ఎస్ఐకి ఎల్ సిక్స్లోకి వస్తారు వీళ్ళు, అంటే లెవెల్ సిక్స్ లెవెల్ సిక్స్ ఉంటే అంటే దీనికి ఏంటంటే చాలా మంచి పోస్ట్ అండి ఇది. అదే ఫస్ట్ మంత్ శాలరీనే సిక్స్టీ థౌజండ్ ఉంటుంది వీళ్ళకి లెవెల్ సిక్స్ వాళ్ళకి. అంటే యాక్చువల్గా అయితే two best post level six అయితే. అయితే స్టేట్ గవర్నమెంట్ పోలీస్ ఎస్ఐతో పోలిస్తే వీళ్ళకి శాలరీ బాగా ఎక్కువగానే ఉంటుంది, హోదా పరంగా కూడా ఎక్కువగానే ఉంటుంది, వర్క్ ఏమో చాలా తక్కువగా ఉంటుంది. అంటే పని తక్కువ, శాలరీ పరంగా అదర్ అవికేషన్స్, అదర్ అలవెన్సెస్ ఇవన్నీ మొత్తం ఏంటంటే చాలా బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. అయితే అలవెన్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. కానిస్టేబుల్ విషయానికి వస్తే వీళ్ళు లెవెల్ త్రీ పోస్ట్లో ఉంటారు. అంటే వీళ్ళకి థర్టీ థౌజండ్ శాలరీ ఉంటుంది, థర్టీ థౌజండ్ ప్లస్ శాలరీ ఉంటుంది. అయితే వీళ్ళకి లెవెల్స్ ఏంటంటే ఎస్ఐకి దీనికి చూసుకుంటే వీళ్ళంటే ప్రమోషన్స్ చాలా ఫాస్ట్గా ఉంటాయి. ప్రమోషన్స్ ఫాస్ట్ ఎలాగ ఉంటాయి అంటే ఇప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ అండి, వాళ్ళ కొంచెం ఎక్స్పీరియన్స్ కొంచెం పెరిగింది ఇది అనేసరికి, అంటే ఏదైనా చిన్న కేసు కానీ ఏదైనా సాల్వ్ చేసినా ఎలాగున్నా వీళ్ళకి ఏంటంటే ఏమంటే సర్కిల్ ఇన్స్పెక్టర్ పోస్ట్ ఇచ్చేస్తారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ తర్వాత నెక్స్ట్ ఏమంటే ప్రమోషన్స్ మాత్రం చాలా ఫాస్ట్గా ఉంటాయి. నెక్స్ట్ జోనల్ ఇన్స్పెక్టర్, జెడ్ఐ అంటారు, జోనల్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ అయిపోతారు. తర్వాత ఏంటంటే డిప్యూటీ సూపరింటెండెంట్, అంటే మన ఇక పోలీస్ డిపార్ట్మెంట్తో చూసుకుంటే డిఎస్పీ లెవెల్తో ఈక్వలైజేషన్గా ఉంటుంది అనమాట. ఫాస్ట్ ప్రమోషన్స్ ఫాస్ట్ ప్రమోషన్స్ ఉంటాయి, వర్క్ తక్కువగా ఉంటుంది, చాలా మంచిది ఆపర్చునిటీ. దీనిలో ఏంటంటే యాక్చువల్గా మెడికల్లో మీరు అందరూ అంటారు కదా టాటూ ఉంటుందా, టాటూ ఉంటే నేను తీసుకోరేమో, టాటూ ఉన్నా ఏమి ఇబ్బంది లేదు. అది ఏంటంటే మెడికల్లో ఇంపార్టెన్స్ కాదు. కాకపోతే టాటూ లేని వాళ్ళకి ఇప్పుడైనా దురద పుట్టి నేను టాటూ వేయించుకుంటాను అయ్యానంటే అలా వద్దు. ఎందుకంటే మీరు గవర్నమెంట్ జాబ్కి వెళ్తున్నారు కదా, వెళ్ళిన తర్వాత మీ ఇష్టం, ఇక తర్వాత వేయించుకోండి. కాదంటే సెలక్షన్స్ టైంలో మాత్రం ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. రెండోది టాటూ పరంగా ఇబ్బంది లేదని చెప్పాను. కొంతమందికి ఏంటంటే కాళ్ళు ఫ్లాట్ ఫుట్, అంటే వాళ్ళు ఏంటంటే అడుగు ఏదో కప్పగాలు వేసినట్టు వేస్తుంటారు, టప్ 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 అని చెప్పి. అంటే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వీటిలో అయితే ప్రాబ్లం, కానీ ఆర్పిఎఫ్కి అది కూడా ప్రాబ్లం లేదు. కొంతమందికి ఏంటంటే కొంచెం కాళ్ళు ఏంటంటే నీ టచ్ అవుతూ ఉంటుంది, ఇట్లా ఇట్లా అంటే నీ టచ్ అవుతుంటుంది, అది కూడా ప్రాబ్లం ఏమీ లేదు, నీ టచ్కి కూడా ప్రాబ్లం ఏం లేదు. అందుకనంటే యాక్చువల్గా దీనిలో చూసేది ఏంటంటే ఐసైట్. ఐసైట్ ఎలా ఉండాలంటే వాళ్ళకి కళ్ళజోడు ఉండకూడదు, కలర్ బ్లైండింగ్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కలర్స్ ఉంటాయి, కలర్స్లో ఏంటంటే కొన్ని నెంబర్లు కనపడవు వాళ్ళకి. నెంబర్లు కనపడడం అంటే వాళ్ళకి ఒకటి ఐదు ఉందనుకోండి, వాళ్ళకేమో తొమ్మిదిలా కనపడుతుంది, లేకపోతే ఏదో పేడ తలికేసినట్టు కనిపిస్తుంది. అంటే వాళ్ళకంటే కలర్ బ్లైండింగ్ అంటారు. అలాంటి వాళ్ళకంటే వాళ్ళు మన జీన్స్ని జీన్స్తోనే వస్తుంది. అలాంటి వాళ్ళు అప్లై చేయడానికి కుదరదు. కలర్ బ్లైండింగ్ కుదరదు, కళ్ళజోళ్ళు ఇవి చూసుకొని సిక్స్ బై సిక్స్ అని అయ్యని అని కుదరదు. ఎందుకంటే ఐసైట్ కరెక్ట్గా ఉండాలి, మళ్ళీనేమో చెవు వినికిడి అది బాగుండాలి. మెడికల్ ఏంటంటే ఇయే ఇంపార్టెన్స్, అంతేగాని ఇంకా లోపల ప్రాబ్లమ్స్ అన్నీ కెలికేసి విడిసి అటు పొట్టలో ఆపరేషన్ చేసి అంతేం ఉండదు. ఎందుకంటే చాలా మంచి చాలా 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 బెస్ట్ జాబ్ ఏంటి అంటే ఈ ఆర్పిఎఫ్. అందుకని ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి మిస్ చేసుకోవద్దు. మీరు తప్పనిసరిగా ఈ నేను చెప్పిన విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని అప్లై చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకే, ఆల్ the best మీ అందరికీ. బాయ్. మళ్ళీ మంచి కొత్త విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Life secret six nine. Thank you. Bye.